మాటకు మాట కాదు ఒకటికి రెండు మాటలతో సమాధానం చెప్పబోతున్నారా ఎమ్మెల్సీ కవిత విషయంలో ఇప్పటికే హద్దులన్నీ చెరిగిపోగా ఇక నుంచి డోస్ డబుల్ చేయాలని అటు బీఆర్ఎస్ కూడా డిసైడ్ అయిందా కవిత మీద ఇన్నాళ్లు చేసిన విమర్శలు ఒక లెక్క ఇక నుంచి చేయబోయేవి మరో లెక్కగా మారబోతోందా ఈ మాటల యుద్ధంలో టాప్ సీక్రెట్స్ కూడా కొన్ని బయటపడబోతున్నాయా నువ్వు తమలపాకుతో ఒకటంటే నేను తలుపు చెక్కతో నాలుగంటాను అన్నట్టుగా మారిపోయింది ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ ఎపిసోడ్ పార్టీకి కొరకరాని కొయ్యేలా మారిపోయిన ఆమె విషయంలో తగ్గొద్దని ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిన గులాబీ అధిష్టానం ఇక డోస్ పెంచే విషయంలో కూడా నాయకులకు పూర్తి స్వేచ్ఛనిచ్చేసినట్టు తెలుస్తోంది అధికార కాంగ్రెస్ మరో ప్రతిపక్షం బీజేపీ కంటే ఎక్కువగా కవిత తమనే టార్గెట్ చేస్తున్నట్టు ఫీలవుతున్నారట బీఆర్ఎస్ పెద్దలు అందుకు తగ్గట్టే జాగృతి బాటలో ఘాటు విమర్శలు చేస్తూ కారు పార్టీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు కేసీఆర్ కుమార్తె వెళ్లిన ప్రతి చోట అక్కడుండే ఎమ్మెల్యేనో మాజీ మంత్రినో లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పిస్తున్నారు అయితే నిన్న మొన్నటి వరకు మాట వేరు ఇప్పుడు వినిపిస్తున్న తీరు వేరు అన్నట్టుగా ఉందట వ్యవహారం టైం గడిచే కొద్దీ కవిత తన విమర్శల వాడి పెంచుతున్నారట మొదట్లో రావుతో పాటు మాజీ మంత్రుల్ని టార్గెట్ చేయగా ఇప్పుడు రూట్ మార్చినట్టు తెలుస్తోంది తాను ఏ నియోజకవర్గానికి వెళ్తే ఆ నియోజకవర్గంలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే లేదా ఇన్ఛార్జి లక్ష్యంగా మాటల దాడి చేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు అక్కడ గతంలో వాళ్లు చేసిన వ్యవహారాలు వసూళ్లు భూకబ్జాలు ఇలా ఏ అంశాన్ని వదలకుండా ఏకిపారేస్తున్నారామే తాజాగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు వెళ్లిన కవిత అక్కడున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఉద్దేశించి తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు ఉద్యమ నాయకులు కాకుండా తెలంగాణ ఏర్పాటయ్యాక వచ్చిన వారిని ఉద్దేశిస్తూ బ్యాచ్ అంటూ గట్టిగానే అటాక్ చేశారు బీఆర్ఎస్ ని అడ్డం పెట్టుకుని ఈ బీటీ బ్యాచ్ చాలా రకాల అవినీతి చేసిందంటూ మండిపడ్డారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు కవిత దీంతో ఆయన కూడా అంతకంటే ఘాటుగానే స్పందించారు మీడియా సమావేశం పెట్టి మరీ దాదాపుగా కవితకు వార్నింగ్ ఇచ్చేశారు మాధవరం గతంలో ఆమె చేసిన అవినీతి చిట్టా మొత్తం తన దగ్గర ఉందని అది అవసరమైన సమయంలో బయటపెడతానని హెచ్చరించారు తన దగ్గర ఉన్న వివరాలన్నీ బయటపెడితే ఆమె తలెత్తుకోలేరని కూడా కుక్కపల్లి ఎమ్మెల్యే అనటం కాకరేపుతోంది అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని కవిత చాలా దందాలు చేసినట్టు చెప్పారాయన లిక్కర్ కేసులో ఇరుక్కున్న కవిత ఇంట్లో ఉండే కుక్క పేరు కూడా విస్కీనే అంటూ తీవ్రస్థాయిలో అటాక్ చేశారు మాధవరం కృష్ణారావు ఈ రకంగా కవిత సింగిల్ డోస్లో విమర్శిస్తే ఇక నుంచి మేం డబుల్ డోసులోకి వెళ్తామని చెప్పకనే చెబుతున్నారు బీఆర్ఎస్ లీడర్స్ ఇక మీదట మా గురించి మాట్లాడితే మేం కూడా ఆమె గురించి ఎక్కువగానే మాట్లాడతామంటున్నారు కవిత విషయంలో కాంప్రమైజ్ వద్దని గతంలోనే పార్టీ నాయకులకు క్లియర్ కట్ ఇండికేషన్ ఇచ్చినా ఎంతైనా అధినేత కుమార్తె అన్న లెక్కలో కాస్త తటపటాయిస్తున్నారటంత అయితే ఆమె ఏమాత్రం కాంప్రమైజ్ లేకుండా టార్గెట్ చేస్తూ ఉండడంతో ఇంకా మీకు మొహమాటాలెందుకంటూ పైనుంచి క్లారిటీ ఇచ్చినట్టు చెప్పుకుంటున్నారు మాధవరం కృష్ణారావు ఆ స్థాయిలో అటాక్ చేయటం వెనుకున్న రీజన్ కూడా ఇదే అన్నది బీఆర్ఎస్ వర్గాల అంతర్గత సమాచారం ఇక నుంచి కవిత విమర్శిస్తే ఏమాత్రం తటపటాయించకుండా వెంటనే కౌంటర్స్ ఇచ్చేయమన్న సంకేతాలొచ్చాయట గులాబీ లీడర్స్కు దీంతో ఈ విమర్శలు ప్రతి విమర్శల పర్వం ఎంత దూరం వెళ్తుందో ఎన్ని లోగుట్లు బయటపడతాయోనన్న చర్చ జరుగుతోందట బీఆర్ఎస్ క్యాడర్లో